తెలంగాణలోని ప్రముఖ పుణ్యక్షేత్రం యాదగిరిగుట్టలో దివ్య విమాన స్వర్ణ గోపుర మహాకుంభాభిషేకంలో సీఎం రేవంత్ దంపతులు పాల్గొని బంగారు గోపురాన్ని ఆవిష్కరించారు.
ప్రకృతిలో దృగ్గోచరమైన విషయాన్ని మనిషి హృదయంలో ఉదయించే భావాలకు రూపకల్పన చేసేది శిల్పకళ.
ఎనభై కోట్లతో అరవై ఎనిమిది కిలోల బంగారాన్ని ఉపయోగించి దీన్ని రూపొందించారు. దేశంలోనే ఎత్తైన తొలి స్వర్ణ తాపడా గోపురంగా ఇది చరిత్ర సృష్టించింది.
ఒక్కసారి
దీనిపై నృసింహ అవతారాలు, కేశవ నారాయణ, లక్ష్మి, గరుడమూర్తుల ఆకారాలు భక్తులకు కనువిందు చేస్తున్నాయి.
జయధ్వానాలతో ఆ బంగారు శిఖరాన్ని దర్శించుకోండి. అదిగో స్వర్ణమయ gopuram. శ్రీ లక్ష్మీ నారసింహ నమో నమః. జయధ్వానాలతో నమోవకాలతో స్వామిని అదిగో జగజ్జేగీయమానంగా మెరుస్తోన్న బంగారు gopuram. భక్తి హృదయాలు ఆవిష్కరించబడ్డాయి. ప్రతి హృదయంలో భక్తి ఆవిష్కరించే సుముహూర్తం, పవిత్ర సందర్భం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, దేవాదాయ ధర్మాదాయ శాఖ, యాదగిరి దేవస్థానం భక్తులకు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న భారతీయ సంస్కార అనురక్తులకు అన్ని వేళలా అన్ని విధాలా మంచి జరగాలని.